అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
లింక్ ఓపెన్ చేస్తే బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోతది అని. అది నిజంగా అపోహ? లేకపోతే నిజంగా అలా జరిగిద్దా?
నిజంగానే జరిగింది.
నిజంగా?
నిజంగా. అంత సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అయ్యుండి, టెక్నాలజీ తెలిసి కూడా ఆయన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఖాళీ చేసుకున్నారు.
అదెలా పాసిబుల్ అయింది?
ఆయన రియలైజ్ అయ్యే లోపే బ్యాంక్‌లో ఉన్న అమౌంట్ మొత్తం ఖాళీ.
ఇక్కడ ఓటీపీ షేరింగ్స్ ఏం లేవు.
ఏం చేయలేదు. జస్ట్ లింక్ ఓపెన్ చేశారు.
సో, మీరు చాలా కంపెనీస్ చూసుంటారు. ఏదైనా సెక్యూరిటీ తీసుకుంటారా హ్యాక్ అవ్వకుండా?
అంటే సిస్టమ్‌ని ప్రొటెక్ట్ చేయడానికి హ్యాక్ అవ్వకుండా ఎట్లాంటి సాఫ్ట్‌వేర్స్ వాడుతున్నారు? ఏ టూల్స్ వాడుతున్నారు? హ్యాక్ అయ్యే స్కోప్ ఎంతవరకు ఉంది?
Hi madam.
Hi Ramya.
Actually ఈరోజు క్వెషన్ నాది కాదు. మన వీడియో చూసి మన వ్యూయర్ క్వెషన్ ఇది.
ఓకే.
లేటెస్ట్‌గా మనం ఒక వీడియో చూసాం కదా మేడం. లేటెస్ట్ 3 మంకీస్ గురించి మీరు చెప్పారు కదా! దాంట్లో మీరు ఒక మాట అన్నారు. లింక్ ఓపెన్ చేస్తే బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోతది అని. అది నిజంగా అపోహ? లేకపోతే నిజంగా అలా జరిగిద్దా?
నిజంగానే జరిగింది.
నిజంగా?
నిజంగా.
లింక్ ఓపెన్ చేస్తే ఎలా అవుతది మేడం? ఓటీపీస్ అంటే సరే అనుకోవచ్చు.
అదే ఎవరో చెప్తే నేను గూడా నమ్మను. నీకులాగా అనుకుంటా. కానీ నిజంగా ఇది నా క్లయింట్‌కే జరిగింది.
ఓకే.
ఆయన ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అనమాట.
హ్మ్.
అంత సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అయ్యుండి, టెక్నాలజీ తెలిసి కూడా ఆయన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఖాళీ చేసుకున్నారు.
అదెలా పాసిబుల్ అయింది?
అదెలా పాసిబుల్ అంటే ఆయన ఫ్రెండ్ నుంచి ఒక లింక్ వచ్చిందమ్మా.
హ్మ్.
ఓకే. సో, ఆయన ఫ్రెండ్ జనరల్‌గా మంచి విషయాలన్నీ షేర్ చేస్తూ ఉంటారు. Okay. It is like gaming app లాగా ఉంది. ఓకే. సరే నా ఫ్రెండేగా షేర్ చేసింది మంచిదైతేనే కదా షేర్ చేస్తాడా అని ఈయన ఓపెన్ చేశారు.
ఓకే.
ఓపెన్ చేసిన వెంటనే ఫోన్ వెరైటీగా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. వెరైటీగా బిహేవ్ చేయడం అంటే కొన్ని కాంటాక్ట్స్ మిస్ అయిపోవడము.
ఓకే.
అండ్ ఎస్ఎంఎస్‌లు రాకపోవడము.
ఓకే.
ఈయనకు అర్థం కాలే. ఈయన బ్యాంక్ అకౌంట్ ఏదో ట్రాన్సాక్షన్ చేస్తుంటే ఓటీపీ రావట్లే ఎంతకి.
ఓకే.
సరే బ్యాంక్ మేనేజర్‌కి కాల్ చేద్దాము ఇదేంటో అని కాంటాక్ట్స్‌లోకెళ్తే ఆ నంబర్స్ లేవు. అసలు ఏం జరుగుతుందని కాల్ చేస్తుంటే కాల్ ఎళ్ళట్లే. ఆయనకి అర్థమైపోయింది. టెక్కీ కాబట్టి ఏదో జరుగుతుంది అని అర్థమైంది. కానీ ఆయన రియలైజ్ అయ్యే లోపే బ్యాంక్‌లో ఉన్న అమౌంట్ మొత్తం ఖాళీ.
ఇక్కడ ఓటీపీ షేరింగ్స్ ఏం లేవు.
ఏం చేయలేదు. జస్ట్ లింక్ ఓపెన్ చేశాడు.
అట్లా అనుకుంటే మనకి నంబర్ ఆఫ్ లింక్స్ వస్తాయిగా మేడం.
అందుకనే పర్టిక్యులర్‌గా ఏ .apk అని ఉన్న ఏ ఫైల్ లింక్ ఓపెన్ చేయకూడదు.
.apk.
Yes. ఓపెన్ చేసి దాన్ని ఇన్‌స్టాల్ చేసుకోకూడదు.
అది ఎవరు షేర్ చేసినా.
అది ఎవ్వరన్నా కావచ్చు. అది మీ హస్బెండ్ అయినా కావచ్చు. తర్వాత ఏం జరిగిందో తెలుసా నెక్స్ట్ సినారియో? ఆయన కామన్‌గా ఉన్న గ్రూప్ ప్రతి దానికి ఆ ఫైల్ వచ్చింది.
వాళ్ళేం చేశారు అంటే ఈ గ్యాప్‌లో ఈ సిమ్ తీసేసుకున్నారు. ఫిజికల్ సిమ్ ఈయన దగ్గరే ఉంది. సిమ్ నా దగ్గరే ఉంది కదా అనుకోని ట్రై చేస్తున్నారు. ఈ సిమ్ తీసేసుకొని ఈయన ఆధార్‌ని వాళ్ళ కంట్రోల్‌లోకి తెచ్చేసుకున్నారు.
సో, ఇక్కడ ఫోన్ హ్యాక్ అయిందా? లేక సిమ్ హ్యాక్ అయిందా?
మొత్తం హ్యాక్ అయిపోయింది. ఫోన్ హ్యాక్ చేసి వాళ్ళు ఆధార్ కంట్రోల్‌లోకి తీసుకొని ఈ సిమ్ అప్లై చేశారు.
ఓకే.
ఫోన్ నా దగ్గరే ఉంది. ఆధార్ నా దగ్గరే ఉంది.
అవునవును.
కానీ ఆధార్‌కి మొబైల్ నంబర్ లింక్ ఉంటుంది. ఓకే. ఆధార్‌తో బ్యాంక్ అకౌంట్స్ అన్నిటికి లింక్ ఉంటాయి. ఒక్కసారి సిమ్ నా చేతికొచ్చేసింది అనుకోమా,
Everything under us control.
అంతే. ఈయన ఎంత మొత్తుకున్నా ఆధార్‌కి యూజ్ చేసి ఈయన సిమ్ ఈయనకివ్వడానికి వారం రోజులు పడుతుందన్నారు. అంటే అంత ఈజీగా ఇచ్చారు కదా! అసలు ఏం జరిగిందన్నది వాళ్ళు బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోవాలి.
సో, మళ్ళీ ఇతని ఫోన్ నుండి కాంటాక్ట్స్‌కి మళ్ళీ లింక్ వెళ్ళింది.
ఇతని ఫోన్ నుంచి ఎళ్ళలా. వాళ్ళు వాట్సాప్ కూడా ఇన్‌స్టాల్ చేసేసుకున్నారు. ఈయన వాట్సాప్‌లో ఉన్న ప్రతి గ్రూప్‌లో, అంటే కామన్‌గా మేము కూడా ఉంటాంగా ఆ గ్రూపుల్లో.
అవును. మీకొచ్చే ఉంటది.
ఇమ్మీడియేట్‌గా తెలిసిన వాళ్ళు ఆ దాంట్లో పెట్టారు.
హుహు.
ఇది ఒక ఫ్రాడ్, దీన్ని ఓపెన్ చేయకండి. ఇది చేస్తే మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవుతది అని ఇమ్మీడియేట్‌గా ఆ గ్రూప్‌లోని అడ్మిన్స్‌కి చెప్పి ఆ మెసేజ్ కూడా డిలీట్ చేపిచ్చారు.
ఓకే.
సో, పొరపాటున గాని దాన్ని మనం క్లిక్ చేసినట్టయితే మనది కూడా వాళ్ళ కంట్రోల్‌లోకెళ్ళిపోతుంది.
సో, అతను ఎంత లాస్ అయ్యి ఉంటాడు మేడం?
అంటే ఎంత అన్నది మానిటరీ అమౌంట్ పక్కన పెడితే, అంటే అదే ఎవరి స్థాయికి వాళ్ళు బ్యాంక్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసుకుంటారు. దీనికి ఏ ఇన్సూరెన్స్, ఏ సెక్యూరిటీ ఉండదు. మొన్న మనం చెప్పుకున్నాం. ఒకవేళ బ్యాంక్ ఏమైనా దివాలా తీస్తే ఒక 5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది అని. కానీ ఇలాంటి వాటికి ఏ ఇన్సూరెన్స్ ఉండదు. మనమే అవేర్‌నెస్‌తో ఏది ఓపెన్ చేయాలి, ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు అన్నది తెలుసుకోవాలి.
సో, తను నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేశాడు మరి?
నెక్స్ట్ సైబర్ క్రైమ్ వాళ్ళకి కంప్లెయింట్ చేశారు. చాలామంది సరే అయిందేదో అయిందని వదిలేస్తారు. అలా వదలకూడదు. నీకు తెలుసా? ఇట్లాగా ఆధార్‌ని తీసుకొని ఫేక్ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసిన కేసులు కూడా ఉన్నాయి. రీసెంట్‌గా కొన్ని మూవీస్ వచ్చినాయి ఈ మధ్య. అతనికి తెలీదు గానీ, అతని పేరు మీద వేరే బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. ట్రాన్సాక్షన్స్ జరిగిపోతూ ఉంటాయి.
IT నోటీసులు మటికి?
వీళ్ళకే వస్తాయి.
వీళ్ళకే వస్తాయి. అదే కదా!
ఇప్పుడు కలియుగం అంటారు కదా! ఎగ్జాక్ట్‌లీ. మాయ, మాయ, మాయ అంతా మాయే. సో, దేనికి గ్యారంటీ లేదు. కానీ అయినంతలో మనం జాగ్రత్త తీసుకొని సేఫ్‌గా ఉండడానికి ట్రై చేయాలి.
మీరు చెప్పిన ఈ కేస్‌లో చూసుకుంటే అది ఇండివిడ్యువల్ అకౌంట్ మేడం. మహా అయితే ఒక ₹1,00,000, 2,00,000 సేవ్ చేసుకొని పెట్టుకొని ఉంటారు. కానీ కంపెనీస్ దాంట్లో మేజర్ అమౌంటే ఉంటది. అది ఏదైనా హ్యాక్ అయితే ఎంప్లాయీస్, కంపెనీ అందరూ సఫర్ అవ్వాల్సొస్తది. సో, మీరు చాలా కంపెనీస్ చూసుంటారు. ఏదైనా సెక్యూరిటీ తీసుకుంటారా హ్యాక్ అవ్వకుండా?
ఖచ్చితంగా తీసుకుంటారు.
మన కంపెనీ అంటే జస్ట్ ఏదో మన ఇండివిడ్యుయల్స్ లాగా మనకి ఇష్టం వచ్చినట్టుగా ఆపరేట్ చేసినట్టు ఉండదు. వాళ్ళకి ఖచ్చితంగా పాలిసీస్ ఉంటాయి.
ఓకే.
ఎస్ఓపీస్ ఉంటాయి. దాని ప్రకారమే ఎవ్వరైనా, ఎందుకంటే కంపెనీ పర్మనెంట్. వచ్చి వెళ్ళిపోయే ఎంప్లాయీస్ మారుతూ ఉంటారు. ఓకే. సో, కొన్ని పాలిసీస్, ప్రొసీజర్స్ ఉంటే దాని ప్రకారమే కంపెనీ నడవాలి. అది దేనికైనా కావచ్చు. సేల్స్, పర్చేజెస్, మార్కెటింగ్, సిస్టమ్స్. నేను చార్టర్డ్ అకౌంటెంటే కాదు, ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఆడిటర్ కూడా.
ఓకే.
అంటే సిస్టమ్‌ని ప్రొటెక్ట్ చేయడానికి హ్యాక్ అవ్వకుండా ఎట్లాంటి సాఫ్ట్‌వేర్స్ వాడుతున్నారు? ఏ టూల్స్ వాడుతున్నారు? హ్యాక్ అయ్యే స్కోప్ ఎంతవరకు ఉంది? హ్యాక్ అవ్వకుండా వీళ్ళు మెజర్స్ తీసుకోవాల్సినవి తీసుకుంటున్నారా లేదా? Because ఒక కంపెనీ తీసుకుంటే చాలా డేటా ఉంటది.
అవును.
హ్యూజ్ డేటా ఉంటది. చాలా ప్రైవసీ మెయింటైన్ చేయాలి. ఆల్ పాలిసీస్, ప్రొసీజర్స్ అన్నీ ఆ కాన్ఫిడెన్షియాలిటీని మెయింటైన్ చేయడానికి వాళ్ళు పెట్టుకుంటారు.
రైట్.
అది కరెక్ట్‌గా ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అని చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది.
రైట్.
సో, ఇట్లా హ్యాక్ అయ్యే స్కోప్ చాలా వరకు ఉండదు. ఎవరైనా లోపలుండి ఇంటెన్షనల్‌గా చేస్తే షార్ట్ టర్మ్ జరిగే స్కోప్ ఉంటది గానీ, లాంగ్ టర్మ్‌లో అట్లా వర్కౌట్ అవ్వదు.
మీ ఇన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో ఇలాంటి కేస్ ఏమైనా చూసారా కంపెనీస్‌లో?
నేను చేసిన ఆడిట్స్ నా ఎక్స్‌పీరియన్స్ ప్రకారము ఎప్పుడూ ఇట్లాంటిది నేను చూడలేదు హ్యాక్ అవ్వడం. మోస్ట్‌లీ మేము బ్యాంక్స్‌కి, ఇన్సూరెన్స్ కంపెనీస్‌కి, ఈవెన్ సెక్యూరిటీస్ మెయింటైన్ చేసే కంపెనీస్‌కి ఇవి మ్యాండేటరీ అనమాట. దానికి ఆడిట్స్ చేసాం. వాళ్ళు చాలా మెజర్స్ తీసుకుంటారు. Because ఏదైనా తేడా వచ్చిందంటే మొత్తం కొలాప్స్ అయిపోతుంది. సో, ఇక్కడ వాళ్ళు సైబర్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవడానికి గానీ, ఆ ఎక్స్‌పర్ట్స్‌ని అపాయింట్ చేసుకోవడానికి గానీ ఎక్కడ దేనికి వెనకాడరు.
ఓకే.
Because ఆ ఫీజ్ గురించి చూసుకుంటే గనక ఇక్కడ అయ్యే monetary and non monetary loss చాలా ఎక్కువ ఉంటుంది. అసలు కంపెనీయే నెగెటివ్‌లోకెళ్ళిపోయే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి.
రైట్.
సో, అందుకని జనరల్‌గా కార్పొరేట్స్‌లో ఇట్లాంటివి జరగవు.
చూసారు గదా! ఓటీపీ షేరింగే గాదు, లింక్ ఓపెన్ చేసినా గానీ మన అకౌంట్‌లో డబ్బులైతే మాయమైపోతున్నాయి. మీకు కూడా మీ లైఫ్‌లో ఇలాంటి సిట్యుయేషన్ ఎప్పుడైనా వచ్చిందా? అంటే డాట్ ఏపీకి ఉన్న లింక్స్ ఏమైనా వచ్చాయా? వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.